ప్రభువు కాడికి పోతా ఉంటుంటే ప్రభువు చాలా యథార్థతను కోరుతున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే రోజు మేకప్ వేసుకొని తిరుగుతున్నాం. ఏం వేసుకొని తిరుగుతున్నాం? నటన, నటన, నటన. దేవుడి దగ్గరికి పోతా ఉండే కొద్ది ఏం చేస్తూ ఉంటాడు? ఏం చేస్తూ ఉంటాడమ్మా? దేవుడి దగ్గరికి పోతా ఉండే కొద్ది ఏం చేస్తాడు? యథార్థత నేర్పుతాడు. దేవుడికి దూరం అయ్యే కొద్దీ నటన ఎక్కువైతా ఉంటుంది. చెప్పండి, ఏమి ఎక్కువైతా ఉంటుంది? నటన ఎక్కువ. మరి మనం నటిద్దామా, యథార్థతలోకి పోదామా? నిజంగా చెప్పండి, నిజంగా చెప్పండి. యథార్థ బతికితే ఒక్కరోజైనా సరే, బతికినా పదివేలే, చచ్చిపోయినా పదివేలు, అట్లా బతకాలి. బతికినా సింహమే, చచ్చిపోయినా సింహం, అలా బ్రతకాలి. ఉంటే ఖచ్చితంగా అగ్నిలాగా మండాలి, చచ్చిపోతే వెళ్ళిపోవాలి. ముప్పై సంవత్సరాలైనా సరే, నలభై సంవత్సరాలైనా సరే, బా ఏం జీవితం జీవించారా అనాలి. అలాంటి జీవితం జీవించి చనిపోదాం గాక. కాబట్టి ఇప్పుడు ఇది ఏమిట్లారా, మరలా చెబుతున్నాను, నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సి ఆదాము గురించి తెలుసుకుందాం. ఆదాము అనండి అందరూ, ఆదాము చదువుకుందాం ఒకసారి. ఆదాము ఏదెను తోటలో పాపం చేశాడు. దేవుడు తినవద్దన్నటువంటి దాన్ని తిన్నాడు. ఇప్పుడు మీరు చూడండి ఇప్పుడు దేవుళ్ళారా, మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, మూడు తొమ్మిది, మూడు తొమ్మిది ఒకసారి చూడండి. మూడు తొమ్మిది, మూడు తొమ్మిది.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు?
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నువ్వు ఎక్కడ ఉన్నావు అనను. చాలు చాలు, నువ్వు ఎక్కడున్నావు అనను. చూడండమ్మా, దేవుడు అడిగిన ప్రశ్న ఒకటి. దేవుడు ఏమడిగాడు వింటున్నారా? ఎందుకు అట్లా గలిబిలి అవుతున్నారు? చెప్పే జాగ్రత్త. ఆ దేవుడు అడిగేది ఒకటి. ఇవాళ గనక మీరు ఈ వాక్యం అంటే పిచ్చోళ్ళు అయిపోతారు. రియలే చెప్తున్నా, దేవుని అగ్ని అభిషేకంతో చెప్తున్నా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అసలు నిన్న వాక్యం ఆ చెబుదాం అనుకున్నా, ఈ జనాలందరూ వస్తారని వదిలేసిన. కానీ ఏం చేస్తాం, కానీ మీకు అందును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా చెబుతున్నా, నేను ఎప్పుడు కూడా ఆచార సంబంధమైన వాక్యాలు చెప్పను. కానీ నా దౌర్భాగ్యం ఏంటంటే నన్ను కూడా అట్టే లాగుతున్నారు. కానీ నాకు ఏం చెప్పిండో పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్పాలనుకుంటా. కానీ ఈ అందరూ వస్తారయ్యా, నువ్వు అట్లాంటి ఎందుకు చెప్తున్నావు? ఇప్పుడు నిజంగా నేను ఈ వాక్యం నిన్న చెప్తే సగం మంది ఏడ్చేవాళ్ళు. కానీ మరియమ్మ గురించి, యోసేపు గురించి, జ్ఞానుల గురించి, నక్షత్రాల గురించి, వాటి గురించి చెప్పిన అవునా కదా? అది జనాలు నన్ను ఇది చెప్పని ప్రోత్సహిస్తుంటే, కానీ నన్ను ఎవరు నడిపియాలి? జనాల, పరిశుద్ధాత్మ దేవుడా? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పింది ఇవాళ చెబుతున్నాను నేను. అయితే అక్కడున్నది ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆదాము నువ్వు ఎక్కడున్నావు అని అడిగాడు. చెప్పాలి కదా, నేను ఏదైనా తోటలో ఉన్నానయ్యా అని చెప్పాలి కదా. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను దిగంబరునై చెట్టు చాటునున్నానయ్యా అని చెప్తున్నాడు. ఆయన అడిగిన ప్రశ్న ఏంది?
అడిగిన ప్రశ్న ఏంది? ఎక్కడున్నా? నేను చెప్పే మాట ఏంది? దిగంబరత్వం. ఆయన అడిగిన ప్రశ్న ఏంది? నువ్వు ఎక్కడున్నావు? నేను పలానా ప్లేస్లో ఉన్నానని చెప్పాలి. జవాబు ఆన్సర్ ఏంటంటే, అడిగిన ప్రశ్నకి ఏంది చెప్పండి? అడిగిన ప్రశ్న ఏంటిది? అడిగిన ప్రశ్న ఏంటిది? నువ్వు ఎక్కడున్నావు? ప్రభువా నేను పలానా చెట్టు కాడున్నానని చెప్పాలి. ప్రభువా పలానా నది పక్కన ఉన్నానని చెప్పాలి. ప్రభువా నేను పలానా స్త్రీ పక్కన ఉన్నానని చెప్పాలి. ప్రభువా పలానా ఈ ఒలివల తోట దగ్గర, ఈ ఒలివల చెట్టు దగ్గర ఉన్నానని చెప్పాలి. ఈ దేవదారు వృక్షము దగ్గర ఉన్నానని చెప్పాలి. ప్రభువా ఈ గట్టు దగ్గర ఉన్నానని చెప్పాలి. ఆ కొండ మీద ఉన్నానని చెప్పాలి. కానీ మనోడు ఏమంటున్నాడు? నేను దిగంబరినై ఉన్నాను అని చెప్తున్నాడు. అడిగిండా దేవుడు? మరి నువ్వేం చెప్తున్నావు? నిన్ను అడిగిండా? అడగల. కానీ ఇక్కడ నువ్వేం చెప్తున్నావు? నిన్ను అడిగిన ప్రశ్న ఏంది, నువ్వు చెప్పేది ఏంది? కట్నం తీసుకున్నావా తమ్ముడు అని ఎవరు నన్ను అడిగినావు అనుకో, అమ్మాయి చాలా అందంగా ఉంటుందన్నా అని చెప్తాడు. నేను అడిగింది అది కాదే, నేను అడిగింది ఏంది? అస్సలు ప్రజలు ఎంత తెలివికల్లోళ్ళంటే, అంటే నేను పిచ్చోని అనుకుంటారు, నేను ఎంబీఏ చేసినానన్న సంగతి వాళ్ళు ఎప్పుడో మర్చిపోయారు. అర్థమవుతుందా? నేను అడిగింది లంచం తీసుకున్నావా తమ్ముడు అని అంటే, నీకు దశంభాగం ఇచ్చిందా లేదా అని అంటారు. నాకు దశంభాగం ఇచ్చిన సంగతి నాకు తెలుసురా, కానీ ఆ లంచమేనా నాకు దశంభాగం ఇచ్చింది చెప్పు? ఆ లంచంలో తీసి నాకు ఇచ్చినవా? నేను నిన్నేం అడిగినా? లంచం తీసుకుంటున్నావా తమ్ముడు అని అడిగినా. కానీ నువ్వు నాకేం చెబుతున్నావు? నేను నీకు దశం భాగం ఇచ్చినానన్నా అంటారు. నేను అది కాదే నిన్ను అడిగింది. నిన్ను అడిగింది ఏంటిది చెప్పండి అమ్మా? ఏం అడిగినా? లంచం తీసుకుంటున్నావా అని అడిగినా. దానికి నువ్వేం చెప్పాలి? తీసుకుంటున్నానయ్యా తప్పే అని చెప్పాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు డైరెక్ట్గా పరలోకం నుంచి వస్తున్నాడు. అయ్యా నాది తప్పే, నాది తప్పేనయ్యా, నువ్వు తినవద్దన్న పండ్లను నేను తిన్నానయ్యా అని ఒప్పుకుంటే అదే తోటలో ఉండేవాడు మనోడు. ఏ తోటలో ఉండేవాడు? ఏదేను తోటలో ఉండేవాడు. కానీ ఇప్పుడు ఏం చేశాడు? తన దగ్గర ఏమి లేదు. ఆదాము దగ్గర యథార్థమైన మనస్సు లేదు. యథార్థమైన మనసు లేనందున ఎక్కడి నుంచి ఎల్లగొట్టబడ్డాడు? ఏదేను తోటలో నుంచి ఎల్లగొట్టబడ్డాడు. సరే, ఆయన అంటే యథార్థత లేదు. ఆ ఏంటన్నా ఆయన అంటే యథార్థత లేదు. ఆయన భార్యను కూడా అడిగాడు, అమ్మా తినొద్దన్న వాటిని తిన్నావా అంటే, నన్ను తినిపించింది సర్పమయ్యా అని చెప్పుద్ది. సరే, సర్పం దగ్గరకు వచ్చి అడుగుతాడు, సర్పమా ఎందుకే అంటే నా లోపలికి దుష్టుడు దూరిండయ్యా అని చెప్పు. నేనే చేశానయ్యా అనే నలుగురిలో ఒకళ్ళన్న అన్నారా? అనరు, అనరు. ఆ ఇక్కడికి వచ్చే వంద మందిలో తొంభై మంది అట్లాంటి వాళ్ళే. మళ్ళా చెబుతున్నాను, సిగ్గుపడను నేను, భయపడను, నిజం చెబుతున్నాను, ఒక సత్యం చెబుతున్నాను. పక్కనోడి మీద నిందేస్తారు, గుడ్డగాల్చి మీద వేస్తారు తప్ప నేనే ఆ తప్పు చేశానని యథార్థంగా ఒప్పుకునే వాళ్ళు లేరు. అలాంటి వారినే తొలిస్తాడు తోలిస్తాడు దేవుడు. రా, నువ్వు ఈ సంఘంలో పనికిరావులే, వెళ్ళిపో అంటాడు. మేకప్ లేదు, ఏ ఎవరు రాడో మేకప్లు వేసే సంఘంలో, సాతాను సంబంధుల సంఘంలో, అబద్ధాలు ఆడే వాళ్ళ సంఘంలో, ఆరాధన అసలు చెయ్యని వాళ్ళ సంఘంలో, ఒకరినొకరు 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 పొగుడుకునే సంఘంలో, ఒకరినొకరు ఒకరినొకరు గౌరవ అలా మొగ పొగడుతూ సన్మానాలు చేసుకునే సంఘంలో ఉంటారు తప్ప దేవుని సన్నిధిలో ఎవరు ఉండరు. చూడండి, ఆదాము గారు ఎక్కడ? ఆదాముకు చెప్పాడు. ఆదాము పా కాళ్ళు పట్టుకొని ప్రభువా డైరెక్ట్గా దిగొస్తున్నాడు. కాళ్ళు పట్టుకొని గట్టిగా, ప్రభువా చేశాను, తప్పు చేశానయ్యా, నిజంగా చేశాను ప్రభువా, నేను ఆ స్త్రీ మాట వినటం కాదు, నేనే తప్పు చేశాను, ఆ స్త్రీ నాకేం చెప్పలేదు ప్రభువా, నేనే చేశానని ఉంటే ఈ రోజున ఈ రోజున ఆదాము గారి స్టైల్ ఎలా ఉండేది? వేరే విధంగా ఉండేది. ఆ సౌభాగ్యాన్ని, ఆ ఏదేని తోటలో ఉన్న గొప్పతనాన్ని పోగొట్టుకునేవాడా? పోగొట్టుకునేవాడు కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరలా చెప్తున్నా, మన పిల్లల దగ్గర తీసుకున్నామా, నాకు నన్ను చిరాకులోకి తీసుకుపోయేది మీరే, మళ్ళీ నా కోపం అని పేరు పెట్టేది మీరే. నేను ఎంత మంచినో మీకు తెలియదు, నా మంచితనం అంతా చూపిస్తా, కానీ మీరు నన్ను చేతగానే చేస్తారు. పిల్లల్ని పెంచుకోవాల్సింది మీరా నేనా? చెప్పండి జాగ్రత్తగానండి. దేవుని ఆత్మను దుఃఖపరచొద్దు ప్లీజ్. దగ్గర తీసుకోండి, మంచిగా ఉండండి. ఓ రెండు ఒక నెల ఓపిక పట్టండి, వాళ్ళకి సండే స్కూల్ తయారు చేయిస్తున్నా, మీకు దండం పెడతారా చెప్పండి. అక్కడ రాస్తున్నటువంటి మాట ఆదాము గారు రాస్తున్న ఆదాము గారు ఏమంటున్నాడంటే యథార్థతను ఒప్పుకోట్లా, హవ్వ యథార్థతను ఒప్పుకోట్లా, యథార్థమైన మారు మనసు ఎతుకుతున్నాడు దేవుడు. సర్పమును కూడా కొట్టేవాడు కాదు. వాళ్ళు ముగ్గురు చేసిన తప్పులు క్షమాపణ అడిగుంటే ఈ రోజున ఏదైనా తోటలో నుంచి వారు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఆ మహిమ ప్రపంచాన్ని పోగొట్టుకునే వాళ్ళు కాదు. దేవుడితో రోజు చల్లపూట గడిపే అనుభవాన్ని పోగొట్టుకునేవారు కాదు. దేవునితో గడిపే అనుభవాలు ఆ క్షణాలను పోగొట్టుకునే వాళ్ళు కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మన లోపల ఎతుకుతున్నది ఏంటంటే యథార్థమైన మారు మనస్సు, యథార్థంగా ఒప్పుకోవాలి. ఈ సంవత్సరం నన్ను నిజంగా చెప్తున్నాను, పోయిన సంవత్సరం సుమారు రోజుకు రెండు గంటలు వేసుకోండి, రోజుకు రెండు గంటలు అంటే ఏడు వందల గంటలు చేసి ఉంటా ప్రార్థన పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం రోజుకు నాలుగు గంటలు వేసుకోండి అంటే ఎన్ని గంటలు? పద్నాలుగు వందల గంటలు గడిపే అనుభవం ఇచ్చాడు. స్తోత్రం చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగింది. వచ్చే సంవత్సరం రెండు వేల గంటలు ప్రభుతో గడిపుతను గాక. ఆమేన్. అలాగ నువ్వు దంచబడాలి. ఈ చూడండి, ఈ ఫ్యాంట్ని ఇస్త్రీ చేశాడు. ఈ ఫ్యాంట్ని ఇస్త్రీ చేస్తే ఇది గలీజ్గా ఉంటుంది. ఇస్త్రీ చేయకపోతే ఎట్ట పడితే అట్లా మట్టడం మడతలు ఉంటుంది, మడత మడత ఉంటుంది. కానీ ఈ షర్ట్ని ఈ ఫ్యాంట్ని ఇస్త్రీ చేస్తే ఎంత నీట్గా ఉంది.
అలా నువ్వు దేవుడి చేతిలో గినక వాడబడితే, అలా గినక అనపబడితే, అలా గినక నువ్వు సరిచేయబడితే నువ్వు అనేక మందికి అందముగా కనబడదువు గాక, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడదువు గాక. సముద్ర జల ప్రవాహాల పండుగప్పుడు నేను ప్రార్థన చేసి ఏడుస్తున్నాను, ప్రభువా ఏంటి ప్రభువా నీ చిత్తం ఏందయ్యా, మరి జనాలు వస్తారా రారా, మరి ఏంటి నీ ప్రణాళిక ఏంది అని నేను కన్నీరు కార్చి మొరపడుతున్నప్పుడు ఒక రెండు రేషన్ షాపులు చూపించారు నాకు. ఒక్కొక్క రేషన్ షాపు కాడ రెండు వందల మంది ఉన్నారు. ఆ రెండు వందల మంది మధ్యలో నుంచి నేను వెళ్తున్నాను. ఆ మధ్యలో నుంచి పోతుంటే ఆ రేషన్ తీసుకునే వాళ్ళు నన్ను ఇలా పట్టుకొని ఇట్లా ముద్దు పెట్టుకుంటున్నారు, ఇలా పట్టుకొని ముద్దు పెట్టుకుంటున్నారు. అలా ప్రతి ఒక్కళ్ళు నన్ను ఇట్లా టచ్ చేస్తున్నారు, ఇట్లా ముద్దు పెట్టుకుంటున్నారు, టచ్ చేస్తున్నారు, ముద్దు. అంటే నువ్వు జనములకు ప్రియుడుగా మారబోతున్నావు అని చెప్పాడు. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. స్తోత్రం. నిన్ను ఎవరు ద్వేషించరు, నీ వాక్యం వింటారు, నిన్ను చాలా మంది మెచ్చుకుంటారు. ఆ దర్శనము నేను రెండు రోజుల తర్వాత ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగాను, అమ్మా వాక్యం అర్థమైందంటే, అబ్బా అన్నా నువ్వు పోయినసారి పిలిచిన వాళ్ళందరికన్నా నువ్వే చాలా బాగా వాక్యం చెప్పావు అన్నా అని చెప్పాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును. దేవుడిచ్చిన దర్శనం ఏమైంది? నెరవేర్చబడింది. దేవుడిచ్చిన దర్శనం ఏమైంది? నెరవేర్చబడుతుంది. నన్ను నాతో దేవుడు మాట్లాడే స్టైల్ మీకు చెప్తాను. నేను పడుకున్నప్పుడు మాట్లాడేది వేరు. ఒకవేళ నేను లేచిందనుకో, నేను నిద్ర లేచిందనుకో, అప్పుడు కూడా నాతో సడన్గా మాట్లాడాలనుకున్నాను అనుకో, అప్పుడు ఎట్లా మాట్లాడతాడు? అప్పుడు ఈ చెవులతో నేను ఆయన స్వరాన్ని స్వరాన్ని వినలేను, నా వల్ల కాదు ఆ పవర్. అప్పుడు నాకు గాఢ నిద్ర కలగజేస్తాడు. ఆటోమేటిక్గా అది ఎట్లా వస్తుందో నాకే తెలియదు, అంత భయంకరంగా వస్తుంది. నేను పోతా ఆ కుర్చీలో ఇట్లా కూర్చున్నా చాలే, అలా కూర్చున్నా నిద్ర వస్తుంది. దాంట్లో నుంచి నాతో మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. అలాగా పోయిన సంవత్సరం నాతో పదిహేను సార్లు మాట్లాడాడు పగటి పూట. చప్పట్లు కొట్టండి, దేవునికి మహిమ ఘనత ప్రభావం. పదిహేను సార్లు పగటి పూట మాట్లాడాడు. నైట్ మాట్లాడేది కొన్ని వందల వేలు, పగలు నాతో ఇండైరెక్ట్గా అసలు ఏదో తన మనసులో ఏమనుకున్నాడో అది నాకు చెప్పాలి అనుకున్నప్పుడు దాన్ని పగటి పూట మాట్లాడాలన్నప్పుడు నాకు గాఢ నిద్ర కలగజేస్తుంది. అలాగే నేను ఒకరోజు సోఫాలో కూర్చుంటే నాతో మాట్లాడుతున్నాడు. ఒకరోజు పాస్టమ్మ దేని గురించో ప్రా బాధపడుతుంటే ఆమె గదిలో ఆమె ఏ ప్రాబ్లంతో ఉందో నాకు నాకు సోఫాలో చెప్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రతి దేవుని బిడ్డలారా, ఇలాగ మన జీవితాల్లో మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, అంత ఇందాక నేను వచ్చేటప్పుడు ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో ఆ ఓ పాస్టర్ గారినంట దేవుడు పరలోకానికి తీసుకెళ్తున్నాడు. పరలోకానికి తీసుకెళ్తున్నప్పుడు అంట, ఆ పరలోకానికి తీసుకెళ్తున్న టైంలో మూడు ఆకాశాలు దాటాలంట. ఒకటో ఆకాశము, రెండో ఆకాశము, మూడో ఆకాశం. మూడో ఆకాశపు గేటు దాటుతున్నప్పుడంట ఇక లోపలికి వెళ్తే ఇంకా బయటికి రారంట.
దేవుడు పర్మిషన్ ఉంటేనే మూడో ఆకాశం లోపలికి వెళ్తారంట. దేవుడు పర్మిషన్ ఇవ్వకపోతే మళ్ళీ బాడీలోకి రాలేరంట. అయితే ఆ గేట్ ఇవతలు ఉంటేనే ఆ ఆనందము, ఆ శాంతి, ఆ ఆరాధన, ఆ నెమ్మది, ఆ సంతోషాన్ని ఆ పాస్టర్ గారు అనుభవిస్తూ ఇంకా లోపలికి వెళ్ళాలి అని అడుగు అనుకుంటున్నాడంట. కానీ బయట ఎంతో మంది చచ్చిపోతుంది, చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు జనాలు, వాళ్ళ మినిస్ట్రీ వాళ్ళు ఉన్నారు కదా విశ్వాసులు, వాళ్ళకి ఈ విషయం చెప్పాలని మళ్ళీ వెనకడిగేశాడు. కొడి చప్పులు గడిగా దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును. ఇక లోపలికి వెళ్ళాడా ఇంకా రాడు, ఈ బాడీలోకి రాడంట. ఇంకా అసలు ఇంకా ఈ బాడీలోకి వచ్చే అధికారమే లేదు. అయితే దేవుడి దగ్గర ప్రభువా నేను ఒక మాట అన్నాడంట, ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేశాను ప్రభువా, నేను నలభై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నానయ్యా, నా సేవను బట్టినా నాకు ఇంకా ఆయుష్ పొడిగించయ్యా అన్నాడంట. అప్పుడు ఆ సింహాసనం నుంచి భయంకరమైన స్వరం వినపడుతుందంట. ఏమని వినపడుతుందంటే, నువ్వు చేసింది వ్యర్థమైన సేవ, నువ్వు చేసింది క్రియలు లేని అవిశ్వాసపు సేవ చేశావు, నీది దేనికి పనికిరాదన్నప్పుడు ఆ స్వరం వింటున్నప్పుడు కింద పడి గిలగిల కొట్టుకుంటూ ఏడ్చాడంట. ప్రభువా మరి నిజమైన సేవ ఎట్లా చేయాలి చెప్పయ్యా అన్నాడంట. నిజమైన సేవ నా కోపము లేకుండా కనికరముతో చేయాలి అని అన్నాడంట. కనికరముతో ఎలా చేయాలి ప్రభువా, ఎలా చేయాలి ప్రభువా అంటే, నీవు నీ శక్తిని ఎక్కువగా నమ్ముతున్నావు కానీ నా శక్తిని ఎక్కువగా నువ్వు నమ్మట్లేదు. నీ సొంత రిఫరెన్స్ జ్ఞానం మీద నువ్వు ఆధారపడుతున్నావు కానీ నా ప్రేమను నువ్వు ప్రపంచానికి తెలియజేయలేదని కోపడ్డాడంట. అప్పుడు వచ్చి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, కిందకు వచ్చి, భూమి మీదకి వచ్చి, బాడీలోకి వచ్చి ఆ రోజు నుంచి ప్రేమ గురించి చెప్పడం నేర్పించాడంట. ప్రేమ చెప్పండి, క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ. మీకు